మహాత్మా జ్యోతిరావు పూలే ఆధునిక విద్య వైపు అడుగులు వేసేలా వెన్నుతట్టిన మహనీయులు ఎవరు? విద్యార్థినిగా, ఉపాధ్యాయురాలిగా, ప్రధానోపాధ్యాయురాలిగా గురుతర బాధ్యతను నిర్వర్తించిందెవరు? ఇది తెలుసుకోవాలంటే మీరు చదవాలి భారత తొలి ఆధునిక ముస్లిం ఉపాధ్యాయురాలు షేక్ ఫాతిమా అన్న పుస్తకం. మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే ఈ పేరు తెలియని వారుండరు. విద్య కొన్ని ఉన్నత వర్గాలకే పరిమితమైన రోజులవి. ఆ రోజుల్లో ఆధునిక విద్య అన్నది చాలా దూరం. నాడు సాధారణ విద్య కూడా అట్టడుగు వర్గాలకు అందడం గగనం. అలాంటి రోజుల్లో అట్టడుగు వర్గాల వారికి, స్త్రీలకు విద్యను నేర్పించిన పుణ్య దంపతులు వారు. అందుకే మహాత్మా జ్యోతిరావు పూలే దంపతులను నేటికి స్మరించుకుంటారు. ఆధునిక విద్యను అట్టడుగు వర్గాలకు అందించాలన్న పూలే కల ఎలా నెరవేరింది? అందరికి విద్య అన్న వారి ఆశయానికి సహకారం అందించిందెవరో మీకు తెలుసా? పూలే దంపతులు తొలి బడి నెలకొల్పడానికి వారికి ఇల్లు ఇచ్చిన మహనీయులు ఎవరో తెలుసా?
ఇక జ్యోతిరావు పూలే దంపతులు నాడు అట్టడుగు వర్గాల విద్య కోసం ప్రయత్నించగా ఇంటి నుంచే గెంటేయబడ్డారు. ఆ సమయంలో ఆ దంపతులకు ఉస్మాన్ షేక్ ఆశ్రమిచ్చాడు. అంతేకాదు, మీర్ కలలుగన్న విద్యా వ్యాప్తి కోసం నా ఇంట్లోని గదులు వాడుకోండి అని తొలిబడికి దాతగా వచ్చాడు. ఇక జ్యోతిరావు పూలే దంపతులకు బాసటగా వారితో పాటు ఆ విద్యా వ్యాప్తి ఉద్యమంలో పాలు పంచుకున్న మహిళ మణి ఫాతిమా షేక్. ఈమె ఎవరో కాదు, బడికి తన ఇంటిని ఇవ్వడమే కాకుండా పూలే దంపతులకు ఆశ్రమిచ్చిన ఉస్మాన్ షేక్ సోదరియే ఫాతిమా షేక్. ఇలాంటి వాస్తవ చరిత్రలో వచ్చే పుస్తకమే సయ్యద్ నసీర్ అహ్మద్ తొలి ఆధునిక ముస్లిం ఉపాధ్యాయురాలు షేక్ ఫాతిమా. ఆ పుస్తకం డెబ్బై రెండో పేజీలతో కూడిన ఈ పుస్తకంగా రూప రూపం దాల్చుతుంది. తొలుత తెలుగులో, ఆపై ఉర్దూ, ఇంగ్లీష్, హిందీ, మరాఠీ భాషల్లోనూ రాబోతోంది.
हम सबका लहरा।
तिरंगा प्यारा।
షేక్ ఫాతిమా పుస్తకం. మహాత్మా జ్యోతిరావు పూలే తండ్రి గోవిందరావు పూలే. ఆయన ఓ పూల వ్యాపారం. ఆ రోజుల్లో సాధారణ విద్యనే గగనం. ఈ పరిస్థితుల్లో మహాత్మా జ్యోతిరావు పూలే ఆధునిక విద్యను అభ్యసించేందుకు సిద్ధపడ్డారు. ఆ సమయంలో గోవిందరావు పూలే వద్ద ఓ బ్రాహ్మణ గుమస్తా ఉండేవాడు. పూలే ఆధునిక విద్య అభ్యసిస్తే దానికి తగిన మూల్యం మీరు చెల్లించుకోవాల్సి ఉంటుందని గోవిందరావు పూలేకు హెచ్చరిక తరహా సూచన చేశాడు. దీంతో మహాత్మా జ్యోతిరావు పూలే విద్యను ఆయన తండ్రి గోవిందరావు పూలే మధ్యలోనే ఆపేయించాడు. కానీ గోవిందరావు పూలే పొరుగింట్లో ఉండే మున్షీ గఫార్ బేగ్ నాడు మహాత్మా జ్యోతిరావు పూలేను చెరుకుదనం గమనించారు. పూలే చదువు మధ్యలోనే ఆపేయించడం సరికాదని ఆయన తండ్రి గోవిందరావు పూలేకు మున్షీ గఫార్ బేగ్ చెప్పారు. అంతేకాక పూలే చదువు కొనసాగించేందుకు గోవిందరావు పూలేను గఫార్ బేగ్ ఒప్పించారు. దీంతో మహాత్మా జ్యోతిరావు పూలేపై చదువులకు వెళ్లేందుకు, ఆధునిక విద్యను అభ్యసించేందుకు మార్గ సుగమమైంది. ఇక జ్యోతిరావు పూలే దంపతులు నాడు అట్టడుగు వర్గాల విద్య కోసం ప్రయత్నించగా ఇంటి నుంచి గెంటేయబడ్డారు. ఆ సమయంలో ఈ దంపతులకు ఉస్మాన్ షేక్ ఆశ్రమిచ్చారు. అంతేకాక మీరు కలలు గన్న విద్య వ్యాప్తి కోసం నా ఇంట్లోని గదులు వాడుకోండి అని తొలి బడికి దాతగా వచ్చారు. ఇక జ్యోతిరావు పూలే దంపతులకు బాసటగా వారితో పాటు ఆ విద్య వ్యాప్తి ఉద్యమంలో పాలు పంచుకున్న మహిళామణి ఫాతిమా షేక్. ఈమె ఎవరో కాదు, బడికి తన ఇంటిని ఇవ్వడమే కాకుండా పూలే దంపతులకు ఆశ్రమిచ్చిన ఉస్మాన్ షేక్ సోదరియే ఫాతిమా షేక్. ఇలాంటి వాస్తవ చరిత్రలో వచ్చే పుస్తకమే సయ్యద్ నసీర్ అహ్మద్ తొలి ఆధునిక ముస్లిం ఉపాధ్యాయురాలు షేక్ ఫాతిమా. ఆ పుస్తకం డెబ్బై రెండు పేజీలతో కూడిన ఈ పుస్తకం రూపుదాల్చుతుంది. తొలుత తెలుగులో, ఆపై ఉర్దూ, ఇంగ్లీషు, హిందీ, మరాఠీ భాషల్లోనూ రాబోతుంది.
हम सबका लहरा लो तिरंगा।